వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో సరఫరాకు సిద్ధంగా చేసిన నిషేధిత పొగాకు ఉత్పత్తుల నిల్వలపై కమిషనరేట్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడి చేశారు. ఈ దాడుల్లో 5గురు గుట్కా వ్యాపారస్తులను అరెస్ట్ చేయడంతో పాటు 16 లక్షల రూపాయల విలువగల 40 గుట్కా బ్యాగులను, 72,000 నగదుతో పాటు గుట్కా రవాణా చేసేందుకు ఏర్పాట్లు చేసుకున్న 2 కార్లు, ఓ బొలేరో వాహనాన్ని టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు అరెస్టు చేసిన వారిలో నర్మెట్ల మండలం బోతలబర్రె గ్రామానికి చెందిన సిద్దిరాజు, బచ్చన్నపేట మండలం తమ్మడపల్లి గ్రామస్తుడు ముడుపు రాజుతో పాటు హైదరాబాద్ ప్రాంతానికి చెందిన బొత్తుల శ్రీనివాస్, లోరేల్, మాలి లక్ష్మణ్ ఉన్నారు. అరెస్టుకు సంబంధించిన వివరాలను వరంగల్ పోలీస్ కమిషనర్ వెల్లడిస్తూ, జనగాం జిల్లా నర్మెట్ట మండలం నుండి వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వివిధ ప్రాంతాలకు నిషేధిత గుట్కా, అంబర్ ప్యాకెట్లను సరఫరా జరుగుతున్నట్లుగా టాస్క్ ఫోర్స్ పోలీసులకు సమాచారం అందటంతో టాస్క్ ఫోర్స్ ఏసీపీ చక్రవర్తి ఆదేశాల మేరకు ఇన్స్పెక్టర్ రమేష్ కుమార్ ఆధ్వర్యంలో సిబ్బంది నర్మెట్ట మండలం బోతలబర్రె గ్రామంలోని సిద్ధం రాజు ఇంటిపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో రవాణాకు సిద్ధంగా ఉన్న గుట్కా బ్యాగులను స్వాధీనం చేసుకుని సిద్ధం రాజును విచారించడంతో అసలు కథ వెలుగులోకి వచ్చింది. హైదరాబాద్ ప్రాంతానికి చెందిన రాజు, శ్రీనివాస్, లోరెల్, లక్ష్మణ్తో కలిసి తక్కువ పెట్టుబడితో ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఆలోచనతో కర్ణాటకలోని బీదర్ ప్రాంతంలోని కంపెనీలో కొనుగోలు చేసి వాటిని 2 కార్లు, బొలేరో వాహనం ద్వారా రాత్రి సమయాల్లో నర్మెట్ట గ్రామానికి తరలించారు. బీదర్ నుండి గుట్కా బ్యాగులను 3 వాహనాల్లో తరలిస్తుండగా పట్టుకున్నారు.